వాయిస్ అక్కడ కట్టదా? నా పేరు మామిడిపల్లి బాపయ్య. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షుని, పోతే పెద్దపల్లి ఎస్సీ ఎస్టీ సర్పంచ్ల ఫోరం జిల్లా అధ్యక్షుని మాజీ. అయితే ఏదైతే రేగుల గూడెం దగ్గర ఒక దళిత సోదరుడైనటువంటి కలవల బాలాజీ ఇంటిపైన 15 తారీఖు రాత్రి 1:30కు, సుమారు 1:30కు ఏదైతే మంతెన సమ్మయ్య అనే బీసీ మాదరి కులస్తుడు, పోతే మేదరి కులస్తుడు, అరే వాళ్ళకు ఉన్నటువంటి ఇక్కడ భూమి పక్కన, వీళ్ళ పక్కన భూమి ఉంటే అర్ధరాత్రి వచ్చి అకారణంగా వాళ్ళ ఇంట్లో లేపి తలుపులు వలగొట్టి గొడ్డళ్ళతోటి గడ్డపారలతోటి దాడి చేసి ఇల్లును నేలమట్టం చేసిండ్రు. అందులో ఉన్నటువంటి ఆడవాళ్ళను కూడా, మరి ఆడవాళ్ళను చూడకుండా కూడా ఆడవాళ్ళను కూడా చిత్రహింసలు పెట్టి కొట్టినటువంటి సందర్భాన ఇక్కడ జరిగింది. మరి ఇది నేను ఇప్పటి వరకు నాకు తెలిసినటువంటి వరకు ఎక్కడో రాయలసీమల ఆ ఫ్యాక్షనిస్టులు చేసినటువంటి దౌర్జన్యము ఇక్కడ ఈ మన తెలంగాణ లోపల స్టార్ట్ చేసినటువంటి ఒక దుర్మార్గుడైనటువంటి మంతెన సమ్మయ్య ఆడు ఎటువంటి వాడో కానీ మరి దుర్మార్గుడని నేను ఈ సందర్భంగా పెడతాను. ఎందుకంటే ఒక ఇంటిని దౌర్జన్యంగా నేలమట్టం చేసిండు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళను బాలాజీ కొడుకులను కూడా తీసుకుపోయి ఒక దాదాపు 200 గజాల దూరము ఎత్తకపోయి ఆయనని కట్టేసి కొట్టి చిత్రహింసలు చేసిండు కాబట్టి ఇంట్లో వాళ్ళను కూడా మరి ఆడవాళ్ళను చూడకుండా కూడా వాళ్ళని కూడా దౌర్జన్యం చేసి మరి కొట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా మరి వీళ్ళు పోయి మొత్తుకున్నప్పటికి కూడా కాటారం ఎస్ఐ గారు మరి స్పందించకపోవడం చాలా విచారకరమని సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి ఈ విషయం డిఎస్పి దగ్గర కూడా పోయినా కానీ మరి పోలీసులు నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టాలి. మరి పోతే వెంటనే ఈ వ్యక్తులను ఎక్కడ ఉన్నా కానీ అరెస్ట్ చేయాలని మేము సందర్భంగా కోరుతున్నాం. అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టాలి. మరి ఇందులో కొంత సొమ్ము కూడా వాళ్ళకి ఏదో చెప్తలేకపోయారు, వాళ్ళే అంటుండ్రు. మరి ఇక్కడ ఉన్నటువంటి కొంత బంగారం ఆ పైసలు కూడా పోయినాయట. మరి నాటు కోసం వాళ్ళు తెచ్చుకున్నటువంటి పైసలు కూడా పోయింది. అదే కాకుండా ఈ బంగారం పైసలే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి బోర్ మోటార్ కూడా ఎత్తుకపోయినటువంటి దుర్మార్గులు, దొంగలు వీళ్ళని సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు మంచిర్యాలలో మరి ఒక ఉద్యోగం చేస్తున్నట్టుగా నాకు తెలిసింది. దాడి చేసిన వాడు సుమారు 8 నుంచి 10 మంది, మరి వీళ్ళు చూసింది 8 మంది అట, 10 మంది దాకా ఉంటారు. అక్కడక్కడ పక్కన పొన్న కట్టెలు పట్టుకొని ఉన్నారు అని చెప్తున్నారు. మరి ఇంత దారుణం జరగలేదు, జరిగింది. మరి డిఎస్పి గారు వెంటనే ఇక్కడ స్పందించి మరి ఇక్కడ ఈ ప్రాంతాన్ని సందర్శించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి ఎందుకు సందర్శించలేదో మేము ఇప్పుడు పోయి కాటారంలో వారికి ఫిర్యాదు చేస్తాము. ఆయన తెలిసినటువంటి అప్పుడు వెంటనే ఇక్కడికి వచ్చి మరి ఆ డిఎస్పి గారు ఇది ఎంక్వైరీ చేసి వాళ్ళను అరెస్ట్ చేసి వెంటనే రిమాండ్ చేయాలి. వాళ్ళకు నష్టపరిహారం సుమారు 2-3 లక్షల రూపాయల ఆ ఇల్లు నా ఇదైంది కాబట్టి వాళ్ళకు నష్టపరిహారం కల్పించాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి గౌరవనీయులు పెద్దలు, మరి మేము మంత్రివర్యులకు కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తాం, వారికి తెలియదు అనుకుంటా. కానీ ఆ విషయాన్ని కూడా మేము మంత్రి దృష్టికి తీసుకుపోతాం. ఈ కుటుంబానికి మరి ఏదైతే ప్రభుత్వ పరంగా 5 లక్షల రూపాయలు డబుల్ బెడ్ రూమ్ కూడా ఇవ్వాలని మేము సందర్భంగా కోరుతున్నాం. వెంటనే లేకుంటే మేము కాటారం సెంటర్లో మరి దళిత సంఘాల ఆధ్వర్యంలో, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఆడ ధర్నా చేసి మరి ఈ కేసును సీఎం దృష్టికి కూడా తీసుకుపోతాం. వెంటనే పోలీసు వాళ్ళు స్పందించాలని, లేకుంటే మేము మాలిని నిలదీసడానికి కూడా మా సంఘం వెనుక పోదని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మా ప్రాంతంలో ఉన్నటువంటి దళిత సోదరులు, ఇక్కడ కాటారం, మరి మాదేపూర్, ఇక్కడ మంతిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు తెలియపరిస్తే మేము పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి నేను, మరి ఏదైతే గోదావరిఖనిలో ఉన్నటువంటి కోటగిరి పాపన్న, కోరే శంకరు, కోరే వినోదు, ఇక్కడ పుట్ట పోషన్న, మరి లక్ష్మణ్ గారు, మరి మా మంచినీళ్ళ లింగన్న రామన్న గారు, వీళ్ళందరం కూడా మరి ఇక్కడ మిత్రుడు మోట్ల వెంకటేశం గారు కూడా వీళ్ళందరం ఇక్కడ రావడం జరిగింది. మేము ఇదే ఫస్ట్ టైం చెప్తున్నాం, మీరు వెంటనే పోలీసు అధికారులు కలువలే లేకుంటే మాత్రం మరి మేము ఊకుండేది లేదు. అన్యాయం జరిగిన కూడా స్పందించకపోవడం చాలా విచారకరమని సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. వీరికి వెంటనే రక్షణ కల్పించాలి. వీళ్ళు ప్రాణ భయంతో మరి వాళ్ళు చెప్పలేకపోతున్నారు, ఏం చెప్పలేకపోతున్నారు కాబట్టి వాళ్లకు ప్రాణ రక్షణ కల్పించాలి, వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని సందర్భంగా నేను తెలియపరుస్తున్నా.